హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సింపుల్గా కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో మీకైతే చూపించాలనుకుంటున్నాను, చూసేద్దామా? ముందుగా 4 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలండి. మళ్ళీ 4 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అది కాగాక ఒక 4 సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. 4 ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మంట పెద్దగానే పెట్టుకుని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటూ ఉండగా మనము మధ్య మధ్యలో ఆనియన్స్ అనేది మనం చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, మసాలాలు అయితే నేను చాలా లైట్గా తీసుకున్నాను, కొంచెం కొంచెమే తీసుకున్నానండి. కొబ్బరి అన్నం కదా, మసాలాలు అంత హెవీగా అయితే వేసుకునే అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే నేను ఇందులో టమాటాలు తీసుకున్నానండి. 4 టమాటాలు కూడా తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేగుతున్న ఉల్లిపాయల్లోనే 3 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు తిప్పుకోవాలి. అలా ఫ్రై అవుతూ ఉండగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ను, కొత్తిమీర, పుదీనాను కూడా ఇప్పుడే వేసేసుకొని అవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. అవి కూడా ఫ్రై చేసేసుకొని అవి మొత్తం అన్నీ కూడా వేగిపోవాలండి. అలా వేగిపోయినాక చెప్పాను కదా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి అందులోనని చెప్పి, అవన్నీ కూడా మరొక 5 నిమిషాలు వేపుకోవాలి. అలా వేగిపోయినాక కొంచెం 2 టేబుల్ స్పూన్ల అల్లం పేస్ట్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఇందులో మసాలాలో చాలా తక్కువ వేసుకున్నాం కాబట్టి అల్లం పేస్ట్ అనేది కొబ్బరి అన్నంలో ఒక 2-3 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ముందుగానే నేను కొబ్బరి పాలు అనేది తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. 4 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు నీళ్ళు తీసుకున్నానండి. అది ఎలాగంటే 4 గ్లాసులు పాలు అయితే, కొబ్బరి పాలు అయితే దాంట్లో 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. కంటెంట్ అయితే అలా సరిపోద్దండి. మరి మొత్తం పాలతోటే కాకుండా ఒక 2 గ్లాసులు వాటర్ కూడా వేసుకోవాలి. అలా వేసుకున్నాక ఒకసారి తిప్పుకొని కొంచెం మనం పక్కకైతే తీసి పెట్టుకున్న కొబ్బరి పువ్వు కూడా వేసేసుకొని మూత పెట్టుకుని మరొక 10 నిమిషాలు అది మొత్తం మరిగిపోయినాక, పొంగిపోయినాక మనం కొలత ప్రకారంగా తీసుకుని పక్కనే కడిగేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న రైసు నానబెట్టుకున్నాం కదండి, అది తీసుకుని చూసారా ఎసరైతే కాగిపోయింది కదా. కొబ్బరి పాలు మొత్తం అన్నీ కూడా చూసారా ఎలా పొంగుతున్నాయో. అలా పొంగినాక అందులో మీరు ఒకటి గమనించారా, నేను పసుపు కానీ కారం కానీ వేయలేదు కొబ్బరి అన్నంలో. అవి రెండు కూడా మనం అవాయిడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ రెండు వేయకూడదండి. నా స్టైల్లో అయితే నేను ఇలాగే చేసుకుంటాను కొబ్బరి అన్నం. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ కూడా తీసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి, ఉడికాక మళ్ళీ వేయాలంటే కష్టం కదా, అందుకని ఉప్పు ఇప్పుడే చూసుకొని వేసుకోవడం మంచిది. అలాగ కొంచెం మంట తగ్గించుకుని ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. కొబ్బరి అన్నం చాలా కష్టం అనుకుంటారు, లేదంటే చాలా సింపుల్. నేను ఎలా చూపించినా అలా చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. అంతేనండి, సింపుల్గా కోకోనట్ రైస్ రెడీ అయిపోయింది. మరి ఇలా సింపుల్గా కొబ్బరి అన్నం చేసుకోవాలంటే మంచి అంటారు ఉల్లు పొద్దున మీద ఉన్న కాయ తీసుకోవాలి, కొబ్బరికాయలు పొద్దున మీద ఉన్న కొబ్బరికాయలు తీసుకొని పాలైతే తీసుకుని దానికి తగ్గట్టే కొలతల ప్రకారంగానే మనం కొబ్బరి అన్నం అనేది వండుకోవాలి. దాంట్లోకి నాటుకోడు తెచ్చుకొని ఎగిరి పెట్టుకుంటే అసలు టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. మరి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. మరి ఆలస్యం చేయకుండా వేడివేడిగా కొబ్బరన్నం వేడివేడిగా నాటుకోడి ఎగురుతోటి టేస్ట్ చేసేసి ఎలా ఉందో మీకైతే చెప్తాను. మీరు కూడా ప్రిపేర్ చేసేసుకుని నాకు కూడా కామెంట్ చేసేయండి, టేస్ట్ ఎలా ఉన్నదన్నది నాకు చెప్పండి.